నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre. Drugless treatment centre అంటే మందులు వాడకుండా, మెడిసిన్స్ వాడకుండా వైద్యం చేసే విధానం. ఇంటికి ఒకరు దేశ రక్షణకై సోల్జర్స్గా వెళ్ళి సేవ చేయడమే దేశం పట్ల ఉన్న ప్రేమ, గౌరవం, బాధ్యత అనుకోకండి. ప్రతి కుటుంబం మందులు వాడకుండా ఆరోగ్యంగా ఉంటూ నిండు నూరేళ్లు ఐశ్వర్యంతో జీవించడం కూడా మనం భారతదేశమునకు ఇచ్చే ప్రేమ, గౌరవం, అలాగే బాధ్యతగా వ్యవహరించడం. భారతదేశంలో పెట్టుబడులు పెట్టి వ్యాపారాలు చేసి డబ్బు డబ్బులు సంపాదిస్తాం సంపాదిద్దాం అనే వారికి భారతదేశం ప్రయోగశాల కాదు. మనలో ఉన్న జాలి, దయ, అయ్యో పాపం, సాటి మనుషులు అని వ్యవహరిస్తాం కనుక వారు ఐశ్వర్యంతో ఆరోగ్యంతో బాగుంటున్నారు. రోషం, పౌరుషం, మీసం ఉన్న సింహంలా ఉన్న భారతదేశంలోని పురుషులు బ్రతుకు తెరువు కొరకు ఎక్కడికో వెళ్ళి భయపడాల్సిన అవసరం లేదు. భారతదేశపు వేదం అనే జ్ఞానమును అనుసరిస్తే ఏ దేశం వెళ్ళినా మీదే పై చెయ్యి. ప్రకృతితో సమానమైన గౌరవం పొందే స్త్రీలు వారిలో ఉన్న శక్తి సామర్థ్యమును తెలుసుకుని ఎలా తెలుసుకోవాలి? భారతదేశం యొక్క వేదం తెలిపిన జీవన విధానం, జ్ఞానంతో జీవించండి అనే జీవన విధానంను అనుసరిస్తే ఏ దేశం వెళ్ళినా వారు కూడా అమ్మవారితో సమానంగా పూజింపబడతారు. ఇది నాలో నా దేశం భారతదేశం పట్ల ఉన్న భావన. మీకు ఉందా? మిమ్మల్ని మీరు అద్భుతమని భావిస్తున్నారా? అయితే మన మహర్షులు తపస్సు ద్వారా మనకి విశ్వం భగవంతుడు ప్రేమతో అందించిన వేదం. వేదం అంటే జ్ఞానం, విజ్ఞానం, విచక్షణతో కూడిన జీవన విధానం. భగవంతుడు ఆయన కోసం ఆయన ఏం చేసుకున్నారో తెలియదు, కానీ మన కోసం ఎన్నో సౌకర్యాలు కల్పించారు. ఆరోగ్యం, ఐశ్వర్యం, హెల్త్, వెల్త్, స్పిరిచువల్ సంబంధించిన అద్భుతమైన విషయాలు తెలుసుకుని అద్భుతంగా జీవితం అంటే ఎద్దుల బండి లాగినట్టు లాగుతూ బ్రతకడం కాదు, జీవితం అంటే ఆనందంగా జీవించడం అని తెలుసుకుని ఆనందంగా జీవించాలంటే universal lifestyle six two twenty twenty five ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి డాక్టర్ మురళీధర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించే పంచభూతతత్వం ఆన్లైన్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. ఫీజు లేదు, no fees. ఇంట్లోనే ఉండి Relax గా చేయండి. Health, wealth and spiritual program WhatsApp group link డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి, జాయిన్ అవ్వండి. అలాగే మీకు లింక్ ఓపెన్ కాకపోయినా మా యొక్క ఫోన్ నెంబర్ వీడియోలో ఉంది, డిస్క్రిప్షన్లో కూడా ఉంది. మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాం. Thank you అండి. మీ యొక్క సపోర్ట్కి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you so much. Universal Lifestyle Drugless Treatment Centre, Kondapur, Hyderabad.